ముందుగా ట్యాక్స్ పేయర్లందరికీ శుభాకాంక్షలు. ట్యాక్స్ పేయర్లకి పూర్తి స్థాయిలో ఈ ప్రభుత్వం అండదండలుగా ఉంటూ మా పిల్లలకి చదువు కంటే కూడా మద్యమే మా ముఖ్యం అని చెప్పి మీరందరూ కూటమి ప్రభుత్వాన్ని బలపరిచారు. ఆ చదువు కంటే కూడా మంచి మద్యము, నాణ్యమైన మద్యం కావాలి. రెయ్యింబోలు మేము తాగుతూ తిరుగుతూ ఉంటాం, ఇబ్బంది ఏం లేదు. డోర్ డెలివరీ మద్యాన్ని ఇంటింటికి చేరవేసేలాగా ఈ ప్రభుత్వం చేస్తున్న కష్టమైన పనులకు మేము మా మద్దతు ఇస్తాము అని చెప్పి వాళ్ళు కూడా ట్యాక్స్ పేయర్స్ కూడా పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వానికి ఇంకా కూడా మద్దతు తెలుపుతూ ఉన్నారు. కూటమి ప్రభుత్వం కూడా దాన్ని పూర్తి స్థాయిలో ఎస్ మా వెనకాల వీళ్ళు ఉన్నారని ఇంకా బలంగా పనిచేస్తూ దాదాపు అన్ని రకాల మద్యం పైన 15% మేర ధరలు పెంచాలని చెప్పి ఎక్సైజ్ శాఖ నిర్ణయించింది. మంచి నిర్ణయం ఇది. ఇటీవల మద్యం అమ్మకాలపై మార్జిన్ను 14.5% నుంచి 20% పెంచిన విషయం తెలిసిందే. దీంతో ధరల పెంపు అనివార్యమైనట్లు అధికార వర్గాలు పేర్కొన్నాయి. ఇకపై 3 కేటగిరీలుగా ఇండియన్ మేడ్, ఫారిన్ మేడ్ బీర్లు మద్యం సరఫరా ఉంటుందని తెలిపాయి. ఎక్స్ట్రాడినరీ. అసలు ఒక్కొక్కరి దగ్గర డబ్బులు అసలే ఇప్పటికే ఏర్లై ఏర్లై పారుతా ఉన్నాయి. మన ఇంటి వెనకాల చెట్లు పెరుగుతుంటే ఆ చెట్లు రోజు ఎక్కి కోసుకోవటం, పోయి మద్యం తాగటం, కోసుకోవటం, ఇంట్లో అన్నీ కొనుక్కోవటం, కోసుకోవటం, డెవలప్మెంట్ అయిపోయి పూర్తి స్థాయిలో ఒక్కొక్కరు 15-20 బిల్డింగ్లు కట్టుకొని అవి ఏం చేయాలో ఖాళీగా ఉండలేక చచ్చిపోతూ ఉన్నారు. అంత ఆదాయ వనరు ఎక్కువైపోయింది జనాలకి. ఇదే ఇన్సిడెంట్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరుగుంటే నానా రకమైన హంగామా చేసేవారు. నిజంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు మద్యం అనేది వాల్యూమ్స్ అనేది చాలా వరకు తగ్గిపోయింది. అంటే కన్జంప్షన్ తగ్గిపోయింది, మద్యం తాగే వాళ్ళు తగ్గిపోయారు. కూటమి ప్రభుత్వం కానీ అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కానీ మద్యం అమ్మకాలని ప్రధాన ఆదాయ వనరుగా వాళ్ళు ఎత్తుక్కున్నారు. డైరెక్ట్ చంద్రబాబు నాయుడు గారు ఒకనొక సందర్భంలో అన్నారు, అయ్యప్ప స్వామి మాలలు వేసుకుంటుంటే ఇప్పుడు మద్యం వ్యాపారాలు ఉండవు కదా ఇదని. అటువంటి మద్యం వ్యాపారాలు లేకపోతే మద్యం మీద అమ్మకాలతోనే రాష్ట్ర ప్రభుత్వం ఆదాయం ఖజానా నింపుకునే ప్రయత్నం చేస్తున్న కూటమి ప్రభుత్వానికి ఏమనుకోవాలి వాళ్ళని? పవన్ కళ్యాణ్ గారు ఒకసారి గతంలో ఏమన్నారు వినండి, మద్యం ధరల గురించి ఏమన్నా మాట్లాడితే ఇట్లా కూడా మాట్లాడతారా అనిపించింది.
మద్యపాన ప్రియుల కడుపు కొట్టావు జగన్, కొట్టావు. మద్యపాన ప్రియుల గుండెని నువ్వు దోచావు జగన్, నిన్ను క్షమించకూడదు. 60 రూపాయల మందుని 160 రూపాయలు చేశావు జగన్.
మరి ఇప్పుడు చెప్పండి, 99 రూపాయల మందు మరి అది ఉంటుందో లేకపోతే దానికి పెంచుతారో అది ఇంకా క్లారిటీ అయితే ఇవ్వాల్సి ఉంది. కానీ ఎంతైనా కానీ మద్యం మద్యమేగా, అదేమన్నా ఒంటిగా నీట్గా రోజు ఆరోగ్యవంతమైన చేస్తుందా? హానేగా. దాన్ని పూర్తి స్థాయిలో సాయంత్రం పనిచేసి ఒక మందు తాగుతుంటే దానికి మీ జగన్మోహన్ రెడ్డి గారు అడ్డు అవుతున్నారని గతంలో చంద్రబాబు నాయుడు గారు అన్నారుగా. ఇప్పుడు మరి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న పని ఏంటి? మద్యం ధరల పైన పెంపు పైన పవన్ కళ్యాణ్ గారు గతంలో ఆ మాటలు మాట్లాడారు, మరి ఇప్పుడేం మాట్లాడతారు?
అంటే వీళ్ళు ఇస్తే ఒక్కొక్కరు ఆరోగ్యవంతులు అయిపోతారు, బలవంతులు అయిపోతారు, ఒక్కొక్కరు 150 ఏళ్ళ నుంచి 400 ఏళ్ళు బతుకుతారా? మద్యం అనేది హాని చేస్తుంది, మద్యం అంటేనే దరిద్రం, దానికి తోడు మళ్ళీ ఇంకోటే ఇంకోటే. నిజంగా మీరు చెప్పిన మాటలకి మీరు చేసే పనులకి అసలు పొంతన అనేది ఉండదు కూటమి ప్రభుత్వ సభ్యులు.